హలో అండి అందరికీ. నేను ఈరోజు gongura chicken curry వండానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. నేను ఈ గోంగూర చికెన్ అనేది మన ఛానల్లో చాలాసార్లు చేశాను. నాకు చాలా నా ఫేవరెట్ కూర కూడా, చాలా ఇష్టము. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. చికెన్లోని కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. నాన్ వెజ్ కూరలో ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు కట్ చేసుకొని అవి కూడా గోల్డ్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోండి. అలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పచ్చివాసన లేకుండా ఉంటుంది అనమాట. ఇంకా చికెన్ ఏదైతే ఉందో అది కూడా తాలింపులో వేసుకొని చికెన్ అనేది గోల్డ్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోండి. చాలామంది చికెన్ అనేది వేగకుండానే మసాలాలన్నీ వేస్తారు, అలా వేసుకోవద్దండి. చికెన్ వేగిన తర్వాతే మసాలాలు ఏ అయితే ఉప్పు కారాలు ఉన్నాయో అవి వేసుకోండి. నేను ఎప్పుడూ తాలింపులోనే వేసుకుంటాను అనమాట చికెన్ అనేది, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మధ్యలో చిన్న క్లిప్ మిస్ అయిందండి, కారం అవన్నీ వేసింది. ఇంకా అది ఉడికిపోయిన తర్వాత, వేగిపోయిన తర్వాత కారం వేసుకొని, టమాటాలు వేసుకొని, ఇంకా గోంగూర కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. గోంగూర ఉడకాలంటే ముందు మనం సాల్ట్ వేసుకోవాలి. గోంగూర వేసిన తర్వాత అలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉడికించుకొని, లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ప్రాసెస్ అంతా గోంగూర వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే ఆకుకూర కదండి తొందరగా మాడిపోద్ది. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయకుండా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక్కదాన్నే వీడియోస్ తీసుకొని నేను ఒక్కదాన్నే కా మిక్సింగ్ చేసుకొని అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ నా కష్టానికి మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. లాస్ట్లోని ఉప్పు కారాలు అన్నీ చూసుకొని లాస్ట్లో ధనియాల పొడి కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టించుకొని మగ్గించుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా గోంగూర లేతగా ఉండదే తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. ముదురు గోంగూర అయితే ఉడకదు, బాగోదు కూడా, తొక్కలు తొక్కలుగా కనిపించిద్ది అనమాట. ఆయిల్ పైకి తేలేంత వరకు మనం సిమ్లోనే మగ్గించుకోవాలండి. అప్పుడు గోంగూర అనేది మెత్తగా మగ్గిపోద్ది. చాలామంది ముందుగానే ఉడికించుకొని మిక్సీలో వేసి తర్వాత కర్రీలో వేస్తారు. దానికంటే ఇలా ఉడికితేనే కూరలోని చాలా బాగుంటుంది. ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి గోంగూర అనేది. చికెన్ తక్కువైనా పర్లేదు కానీ గోంగూర మాత్రం ఎక్కువ ఉండాలి, అప్పుడే గోంగూర చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఫైనల్గా నేనైతే టేస్ట్ చూడడానికి వేసుకుంటున్నాను రైస్. ఇంక రోజు పొద్దున్నే తినేసాను అనమాట, పదకొండున్నరకే తినేసాను, ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. ప్లీజ్ లైక్ చేయండి, నా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకా నేను కొత్తగా ఏమన్నా వంటలు చేయాలంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నా ఫేవరెట్ కర్రీ అనమాట. ఎప్పుడూ నేను గోంగూర చికెన్నే ప్రిపేర్ చేస్తాను ఇంట్లోనే. చాలా ఇష్టంగా తింటారు కూడా ఇంట్లో వాళ్ళు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయకుండా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి చూసేవాళ్ళు. ఇంకా లాస్ట్ ఫైనల్గా నేను తినేసాను.